ఈరోజు మీకు డిటాచబుల్ గౌన్ ఎలాగ మనం స్టిచ్ చేసుకోవాలని చూపిస్తాను. ఇందులో మనం క్రాప్ టాప్ లా యూజ్ చేయొచ్చు దీన్ని. ఇప్పుడు దీన్ని లెహంగా మీద బ్లౌజ్ లాగా కూడా యూజ్ చేయొచ్చు, టూ ఇన్ వన్ గా యూజ్ చేయొచ్చు. ఎలాగా ఏంటి అనేది సింపుల్ టిప్స్ తో చెప్తాను నేను. ఇప్పుడు నేనైతే చాలా ఛానల్లో చూసాను, కానీ ఇవి వేసుకుని చూపిస్తున్నారు కానీ అది ఎలా స్టిచ్ చేసుకున్నాం ఏంటి అని ఎవరు చూపించట్లేదు. సో మీకు యూస్ అయితే అనేది చూపిస్తున్నాను నేను. ఇప్పుడైతే నేనైతే ఇవి ఫిక్స్ చేసి ఉంచాను. ఇప్పుడు ఇది ఎలా కనిపిస్తుంది, ఒక క్రాప్ టాప్ లాగా కనిపిస్తుంది మనం వేసుకున్నప్పుడు ఇలాగా. కానీ ఇది మనం బ్లౌజ్ లాగా కూడా యూజ్ చేయొచ్చు. ఇలా చూడండి, ఇక్కడ మీకు ఏం దగ్గర చూ తీసుకుని వస్తే మనకు కనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ తీసుకుని వస్తే మీకు ఇక్కడ ఏమైనా కనిపిస్తుందా? అటాచ్ చేసినట్టు నార్మల్ గానే ఉంది, ఏం డిఫరెన్స్ ఏం కనిపించదు, నీట్ గా ఉండిద్ది. ఇలా ఉంది కదా. ఇప్పుడు చూడండి, ఓపెన్ చేస్తాను. ఇప్పుడు చూడండి, ఇది ఇలాగ అయితే మనం బ్లౌజ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా నార్మల్ గా నేనైతే ఇక్కడ వర్క్ చేశాను. ఈ వర్క్ చేసిన దానికి ఇప్పుడు లెహంగా లాగా ఉన్న యూజ్ చేసుకోవచ్చు యూజ్ చేసుకోవచ్చు ఇది. లేదు మనకి వద్దు ఒకే మోడల్ ఎందుకు అనుకున్నప్పుడు అయితే ఇలా క్రాప్ టాప్ లాగా అయినా మనం యూజ్ చేసుకోవచ్చు. దీన్ని ఇలా ఫిక్స్ చేసుకుని మనం యూజ్ చేసుకోవాలి. సో ఇప్పుడు దీన్ని ఎలా మనం కుట్టుకోవాలి, ఎలా మెజర్మెంట్స్ తీసుకోవాలి అనేది నేను చూపిస్తాను. ఇప్పుడు లేదు మీ దగ్గర నార్మల్ బ్లౌజ్ ఉన్నా కానీ దానికి ఇలాగ ఏదైనా మ్యాచ్ చేసుకుని మీరు క్రాప్ టాప్ లో అయినా యూజ్ చేసుకోవచ్చు. దానికోసం అయితే నేను చెప్తాను. ఇప్పుడు నా దగ్గర నేను సేమ్ ఇలాగే ఇంకొక బ్లౌజ్ అయితే నేను తీసుకున్నాను. సేమ్ ఇంకొక లెహంగా అయితే స్టిచ్ చేస్తున్నాను సిస్టర్స్ కి. ఇది ఒక ఒక లెహంగాకి అయితే నేను స్టిచ్ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇది ఇంకొక లెహంగా. దీనికి ఎలా చేయాలంటే ఫస్ట్ మనం ఇలా టూ ఇన్ వన్ పిన్స్ అనేవి దొరుకుతాయి ఇలాగ మార్కెట్ లో. ఇది just ten rupees, twenty five ఉంటాయి ఇందులో, టెన్ రూపీస్ పడుద్ది అంటే. ఇటు ఇటు రెండు వైపు పిన్స్ ఉంటాయి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేస్తే ఇటు ఇటు రెండు ఉంటాయి పిన్స్. ఈ పిన్స్ ని మనం ఏం చేయాలంటే ఇలా లావుగా కొద్దిగా లోపలగా ఉంటుంది కదా, దీన్ని ఏం చేస్తామంటే ఈ పిన్ని పైకి కనిపించే ఈ పిన్ని మనం ఏం చేయాలంటే ఇటు బ్యాక్ సైడ్ బ్లౌజ్ కి బ్యాక్ సైడ్ ఈ పిన్ను కుట్టుకోవాలి. ఇలాగ ఇలాగా ఎత్తుగా వచ్చే వైపు లాగా ఇటువైపు మనం కుట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఎలా కుట్టాలంటే ఇలా ఫోర్ సైడ్స్ కనిపిస్తుంది కదా, ఇలా ఫోర్ సైడ్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ ఫోర్ సైడ్స్ కలిపి ఇక్కడ ఈ హోల్స్ ని దీనికి అటాచ్ చేసి అయితే మనం కుట్టుకోవాలి. చూడండి గ్యాప్ కూడా కుట్టేది ఇంత ఇంత దూరం ఉంచుకోండి. ఇలాగా కొద్దిగా బ్లౌజ్ కూడా పట్టించి కుట్టుకోండి, ఎందుకంటే మనం దానికి ఇదే బేస్, ముందు మనం కుట్టాలి దానికి కుట్టాల్సిన దానికి ఇదే బేస్. ఎందుకంటే ఇది గట్టిగా ఉంటేనే పైన మనం అటాచ్ చేసే క్లాత్ గట్టిగా ఉండిద్ది. ఇదే మనం నార్మల్ గా కుట్టేసుకున్నామంటే కనుక కింద మనం కుట్టేది అంత గట్టిగా ఉండదు. కాబట్టి ఒక్కొక్క రెండు రెండు సార్లు ఇలా కుట్టుకోవాలి. కొద్దిగా క్లాత్ కూడా పట్టించేసి కింద క్లాత్ కూడా లైనింగ్ కి మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా చిన్నగా కనిపించేలాగా కుట్టుకోండి.
ఇలాగైతే ఇలా కుట్టుకుని కొద్దిగా ఇంకొకసారి లాస్ట్లో కొద్దిగా గట్టిగా ఉండేలాగా ఇలా కుట్టుకోవాలి. ఇలాగ మొత్తం ఈ ఫ్యాబ్రిక్ అంతా కుట్టుకోవాలి. ఇది దగ్గర ఇలా మొత్తం ఇంత ఇంత డిస్టెన్స్ లో ఒక one and half inch distance లో మనం కుట్టుకున్నట్లయితే మనకి ఎక్కడ మనం అటాచ్ చేసినట్లు గ్యాప్స్ కనపడవు. ఇలా మొత్తం కుట్టుకోవాలి. దీనికి ఏం చేశానంటే నేను వెనక హుక్స్ ఇచ్చాను. ఈ ఈ బ్లౌజ్ కి వెనక హుక్స్ ఇచ్చాను, ఎందుకంటే అప్పుడు ఓపెన్ వెనక వచ్చింది మనం అటాచ్ చేసేది. వెనక హుక్స్ ఇచ్చి ఇలా అయితే వెనక పెట్టుకోవాలి. ఇక్కడ వరకు లాస్ట్ వరకు మనం కుట్టేసుకోవాలి. నేనైతే ఇంకా కుట్టాలి కొన్ని, కొద్దిగా అయితే కుట్టాను. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మనం మెజర్ చేసేది కూడా ఇలా మెజర్ చేయాలి. కరెక్ట్గా ఇది సరిపోవాలి ఈ బ్లౌజ్కి. ఈ ఖర్చులన్నీ కుట్టేసుకున్న తర్వాత ఎంత ఉందో అది చూసుకుని ఇలా మెజర్ చేసుకుంటే మనం ఇదంతా దీనికి సరిపోవాలి ఖచ్చితంగా, ఎక్కువ తక్కువ ఏది రాకూడదు. ఇలా మొత్తం మనం సెట్ చేసుకున్న తర్వాత ఇదంతా దీనికి ఇలా సరిపోవాలి, మొత్తం కరెక్ట్గా రావాలి ఈ బ్లౌజ్కి. అప్పుడు మనం చేయాలి. ఇలా కుట్టుకునే క్లాత్ కూడా నేనైతే ఇక్కడ ఏది ఖర్చు పెట్టలేదు చూడండి, ఇటువైపు ఏది గుచ్చుకోకూడదు, మనకు లోపలికి వెళ్ళింది ఇదంతా. ఇదంతా జాగ్రత్తగా మనం కుట్టుకోవాలి. నేను కుట్టాను చూడండి, కుట్టేటప్పుడు కూడా వీడియో తీయలేదు, సో అందుకని కుట్టిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా అయితే మొత్తం ఇక్కడ చూడండి, ఇటు గుచ్చుకోదు ఇటు గుచ్చుకోదు. నేను ఈ క్లాత్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లైనింగ్ పెట్టేసి తిప్పేసి తర్వాత ఫ్రిల్స్ పెట్టా. ఇలా అంతా పెట్టిన ఫ్రిల్స్ కూడా నేను ఐరన్ చేశాను, లైట్ గా చేసుకున్నాను అంతే. అయిపోయిన తర్వాత కంప్లీట్ అయిన తర్వాత ఫ్రిల్స్ కి మళ్ళీ ఇంకొకసారి అయితే ఐరన్ చేయాలి. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ కి ఇటువైపు అయితే కుట్టుకున్నాం, కొద్దిగా ఎత్తు కనిపించే కుట్టుకున్నానని చెప్పాను కదా. ఇలాగా ఇలా పైకి ఉండేవి ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇటు సైడ్ అయితే ఇలా ఫిక్స్ చేయాలి. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మనం ఈ క్లాత్ కుట్టుకోవాలి. మనం కింద దేన్నైతే అటాచ్ చేస్తామో ఆ క్లాత్ కి ఇలా ఇటువైపు ఈ పైకి ఉంది కదా, ఈ హుక్ లాగా ఇలా ఉంది కదా, అది పైకి ఉండేలాగా పెట్టుకుని ఇలా ఫోర్ సైడ్స్ హోల్స్ ని ఇలాగైతే కుట్టుకోవాలి. ఒక రెండు రెండు సార్లు మనం కుట్టుకుంటే గట్టిగా ఉండిద్ది. ఈ హోల్స్ ని ఇలాగా ఈ హోల్స్ లో ఇలా టూ టైమ్స్ అనేవి మనం కుట్టుకుంటే గట్టిగా ఉండిద్ది. ఇలా ఫోర్ సైడ్ హోల్స్ ని ఇలా కుట్టుకోవాలి. కొద్ది క్లాత్ కూడా మనం పట్టిస్తే కనుక క్లాత్ తో ఈ సూదిని అప్పుడు గట్టిగా ఉండిద్ది. పై పైన కుట్టామనుకోండి కొద్దిగా లేచినట్లు ఉండిద్ది, అంత గట్టిగా ఉండవు. ఇంకా ఫైనల్ గా మనం కుట్టేటప్పుడు పక్కన కొద్ది క్లాత్ గుచ్చుకుని ఇలా అయితే కుట్టుకుంటే కొద్దిగా గట్టిగా ఉండిద్ది.
ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ క్లాత్ ని ఇక్కడ ఉంది కదా బటన్, దీంతో ఇలాగైతే మనం ఇలా ఫిక్స్ చేస్తాం. ఇప్పుడు చూడండి, నేను దీన్ని దీన్ని ఫిక్స్ చేసా. ఇదంతా కుట్టుకోవాలి ఇలాగా, నేను కుట్టలేదు. ఇలా ఫిక్స్ చేసింది అయితే ఇలా ఉండిద్ది. ఇప్పుడు ఓపెన్ చేయాలంటే ఇలా ఓపెన్ చేయడం, ఇలా ఫిక్స్ చేసుకోవాలంటే ఇలా ఫిక్స్ చేసి పెట్టుకోవడం దీనికి. ఇది ఇలాగైతే మనం కుట్టుకోవాలి. సేమ్ ఇప్పుడు నేను దీన్ని అలాగే కుట్టాను. ఇదైతే కుట్టేశాను కాబట్టి చూపిస్తున్నాను చూడండి. ఇది నార్మల్ బ్లౌజ్. ఈ బ్లౌజ్ కి ఇలాగా నేను జస్ట్ నార్మల్ గా వర్క్ చేసుకున్నాను, నార్మల్ గా స్టోన్స్ తోనే అంటించి ఇలాగా దీనికి వెనక సైడ్ కూడా ఇలా అంటించాను. ఇప్పుడు వీటిని ఎలా ఫిక్స్ చేయాలంటే మనం ఈ క్లాత్ ని ఈ క్లాత్ కి ఇలాగా లాస్ట్ లో ఫైనల్ గా ఉండే చోట రెండు వేసుకోండి, ఎందుకంటే గట్టిగా ఉండాలి లాస్ట్ లో. ఇక్కడ అందుకని రెండు వేసా, దీనికి లాస్ట్ లో రెండు వేసాను. ఈ రెండింటిని ఇలా ఇలా ఫిక్స్ చేసుకోవడమే మొత్తం మనం. ఇంకా నెక్స్ట్ ఎక్కడ ఉంటే అక్కడ ఇలా మొత్తం క్లాత్ అంతా ఇలా ఫిక్స్ చేసి పెట్టుకోవాలి.
సో ఇప్పుడు మనం అటాచ్ చేసేటప్పుడు ఇలాగ పిన్స్ అనేవి జాగ్రత్తగా కరెక్ట్గా ఏ పిన్ దగ్గర ఏది ఉందో అది కరెక్ట్గా పెట్టుకుంటే కనుక ఈజీగా చాలా నీట్గా వచ్చిద్ది. మనం ఇలా ఫ్రిల్స్ పెట్టుకునేటప్పుడు అంతా మనం ఇది కుట్టామా లేకపోతే మనం దీన్ని అటాచ్ చేసామా అన్నది కూడా తెలియదు. మనం జస్ట్ కుడితే ఎలా ఉండిద్దో అంత నీట్గా వచ్చేసిద్ది. మనం ఇలా జ కరెక్ట్గా చూసుకుని అక్కడ మనం రెండు చోట్ల అలాగే కుట్టుకుంటే కనుక చాలా నీట్గా వచ్చిద్ది.
ఇది మెయిన్, ఎందుకంటే ఇప్పుడు నేను చూడండి పెట్టేసిన తర్వాత అయితే అంతా ఇలా ఉంది, అసలు ఎక్కడ మనం అటాచ్ చేసినట్లే కనిపించదు. ఇంకా లాస్ట్ లో ఫైనల్ టచ్ ఇంకొకసారి ఐరన్, ఒకసారి ఇవంతా కనుక మళ్ళీ మనం ఐరన్ చేసుకుంటే ఇంకా నీట్ గా ఉండిద్ది. ఇదంతా మనం వాడాం కాబట్టి ఒకసారి ఇలా పైకి లేచింది, ఇంకొకసారి ఐరన్ చేసుకుంటే కనుక నీట్ గా ఉండిద్ది. సో ఇప్పుడు మనం క్రాప్ టాప్ లో అయినా యూజ్ చేయొచ్చు దీన్ని, ఇంకా మనకి బ్లౌజ్ లా కావాలన్నా యూజ్ చేయొచ్చు. టూ వేస్ లో మనం ఇలా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. లేదు లెహంగా లంగా ఓణి అలా మనం ఏది కావాలంటే అలా డిజైన్ చేసుకోవచ్చు. లేదు ఇప్పుడు మీ దగ్గర ఏదైనా ఓల్డ్ బ్లౌజులు ఉన్నా కానీ ఆ బ్లౌజులతో కూడా మనం ఇలాగా దానికి ఏదైనా ఫ్రిల్స్ మ్యాచ్ అయ్యేది ఉంటే కనుక దాన్ని అయితే ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. ఇలా టూ వేస్ యూజ్ మనం ఏది ఒకే మోడల్ కాకుండా టూ మోడల్స్ వేసుకోవచ్చు. సో ఎలా ఉందో కూడా చెప్పండి. ఫైనల్ గా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.